హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలుండి అవి త్వరలో ఆంధ్రాకి రాబోతున్నాయంట, తెలుసా మీకు?
హైడ్రా తరహా కూల్చివేతలు త్వరలో ఆంధ్రాలోకి రాబోతున్నాయని మన మంత్రి నారాయణ గారు స్పష్టం చేశారు. నాగార్జున గారు ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు మన మీడియా హెడ్లైన్ ట్యాగ్లైన్ చూసారా? నాగార్జున గారి నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారు, ఇది అన్యాయం దుర్మార్గం అని రాశారనమాట. కరెక్ట్గా రెండు మూడు గంటల తర్వాత ఈ హెడ్లైన్స్ అన్ని మారిపోయినాయి అనమాట. దొరబాబు కబ్జా కహాని అని. మొన్న కూడా అంతే ఆంధ్రాలో జగన్ గారి కాంపౌండ్ వాళ్ళు లేదంటే ఏదో గోడ టీడీపీ వాళ్ళకి సంబంధించి కూల్చినప్పుడు దుర్మార్గం అని రాశారు. రేపు టీడీపీ అధికారం హైదరాబాద్లో జరిగినప్పుడు అబ్బా ఇది సూపర్, ప్రజలందరూ హర్షిస్తున్నారని రాస్తారేమో.
వైసీపీ పార్టీ నుంచి పెద్ద పెద్దోళ్ళందరూ కూటమి పార్టీకి క్యూ కట్టారంటండోయ్, తెలుసా మీకు?
వైసీపీ పార్టీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి ఈవీఎం లేదో మాయ జరిగిందని వైసీపీ పార్టీ తన అభిమానుల్ని కార్యకర్తలు నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటే వైసీపీలో పెద్ద పెద్ద పదవులు అనుభవించిన మోపిదేవి వెంకటరమణ గారు, పోతుల సునీత గారు, బీదా మస్తాన్ రావు గారు ఇలా పలువురు పార్టీని వీడటం చూస్తుంటే జగన్ గారు కష్టపడే కార్యకర్తలను ఇక్కడి నుంచైనా గుర్తిస్తే బాగుండు అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి జగన్ గారు వింటారా? మీరేమంటారు? కామెంట్ చేయండి.
హీరో అల్లు అర్జున్ గారికి జనసేన పార్టీ లీడర్లు వార్నింగ్లు ఇస్తున్నారంటండోయ్, ఎందుకంటారు?
అల్లు అర్జున్ గారు మొన్న మధ్య సినిమా ఫంక్షన్లో నాకు నచ్చితే కానీ నేను అభిమానిస్తే ఎంత దూరైనా వస్తామని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ జగన్ గారికి అనుకూలంగా కానీ, వైసీపీకి అనుకూలంగా కానీ, జనసేనకు వ్యతిరేకంగా కానీ, మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా కానీ, స్పెషల్గా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా కానీ ఏనాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది లేదనమాట. ఆ మధ్య వైసీపీ అభ్యర్థి ఆయనకి నచ్చిన ఫ్రెండ్ అవడం వల్ల సపోర్ట్ చేస్తే ఎలక్షన్ ర్యాలీలో పాల్గొన్నారు. దానికి ఇప్పుడు వీళ్ళందరూ పగబట్టి ఇలాంటి స్టేట్మెంట్ కరెక్ట్ కాదని కొంతమంది మేధావులు అంటున్నారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకి బెయిల్ వచ్చిందన్న ఆనందం కంటే బీఆర్ఎస్ పార్టీకి మరో బాధ వచ్చిందంటండోయ్, తెలుసా మీకు?
కాంగ్రెస్ పార్టీ ఆస్థాన లాయర్లందరూ కలిసి కవిత గారి బెయిలిప్పించారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై Telangana లో రాజకీయాలు చేస్తున్నాయని బీజేపీ ఆరోపిస్తూ ఉంటే మోడీ గారి దయతో కవితకి బెయిల్ వచ్చింది కాబట్టి బీజేపీలోకి బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుంది అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఇటు కవితకు బెయిల్ వచ్చిందని ఆనందపడాలా, లేదంటే వీళ్ళిద్దరికి సమాధానం చెప్పలేక బాధపడాలా? అర్థం కాని దుస్థితి బీఆర్ఎస్ పార్టీది.